బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి మే ఐదు, ఆరు, ఏడు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరీ వీడియోని చూడండి, లేదంటే మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకోసం సేకరించి చెప్పడం అయితే జరిగిందండి. వీడియోని స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు ఇది ఒక్కటి వినండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మేషరాశి వారి యొక్క విషయానికి వస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మంగారు ఎంతటి అంటే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో జరిగిన అంటే ప్రతి ఒక్కటి కూడా ఇప్పటి వరకు తూచా తప్పకుండా జరుగుతూనే ఉంది. బ్రహ్మ రాసిన రాతకి ఎంతటి శక్తి ఉందో, ఒక్కసారి బ్రహ్మ రాత రాశారు అంటే ఆ రాతను మార్చే శక్తి ఎవ్వరికీ కూడా లేదు. అదేవిధంగా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో ఏదైతే రాసి ఉందో అది తూచా తప్పకుండా పొల్లు పోకుండా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ప్రతీదీ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మేషరాశి వారికి అంటే మేషరాశి వారికి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం వీరికి ఏ విధంగా ఉండబోతుందో వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. లేకపోతే మీరు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయిపోతారనమాట. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా వీడియోలు తీస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మేషరాశి వారి గురించి చెప్తూ ఉంటారు, అవన్నీ కూడా మీరు వింటూ ఉంటారు. కానీ ఈ వీడియోలో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకోసం సేకరించి అసలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి కష్టాలు నష్టాలు రాబోతున్నాయి, వారి జీవితం అనేది ఏ విధంగా జరగబోతోంది, ఏ పనులు చేసుకుంటే, ఏ పరిహారాలు చేసుకుంటే వారి యొక్క కష్టాల నుంచి వారు పూర్తిగా బయటపడవచ్చు, ఇదంతా కూడా మీకోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే సేకరించి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అంటే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. మన పండితులు, మన పురాణాలు రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశిని మేషరాశికి అంకితం చేశారనమాట. అంటే మేషరాశి ఎంత గొప్ప రాశో ఒక్కసారి ఆలోచించుకోండి. మేషం అంటే ఏంటి ఇక్కడ? మేక. మేక ఎంతో అమాయకంగా ఉంటుంది. అలా అని చెప్పి తెలివి తక్కువదా అంటే తెలివి తక్కువది కాదు, చాలా మంచి మనసున్నది, చాలా తెలివైనది కూడా, చాలా చురుకైనది కూడా. ఎక్కడ ఏ విధంగా ఏదన్నా అపాయం వస్తే ఎలా తప్పించుకోవాలో కూడా ముందుగానే మేకకు బాగా తెలుసు. అదేవిధంగా కష్టం వచ్చినప్పుడు తల వంచుకోవడం కూడా మేకకి బాగా తెలుసు. అవునా కాదా? ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజం. అదేవిధంగా మేషరాశి వారికి కూడా ఇన్ని సద్గుణాలు అయితే చక్కగా పులికి పుచ్చుకున్నారనమాట. మేషరాశి వారు చాలా అంటే చాలా సున్నితమైన మనసున్నవారు, వెన్నలాంటి మంచి మనసు, మృదువైన మనస్తత్వం, చిన్న పిల్లల మనస్తత్వం అన్నమాట. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, ఎవ్వరూ ఏడవకూడదు, మనం ఏడ్చే వాళ్ళల్లో ఉండకూడదు. మన చుట్టూ వాతావరణం ఆనందంగా ఉంటే మనం కూడా ఆనందంగా ఉంటాము అనుకునే ఒక చిన్న పిల్లల లాంటి మంచి మనస్తత్వం మేషరాశి వారిది. కానీ వీరు కష్టాల కోసమే పుట్టారా అన్నట్లుగా చిన్నప్పటి నుంచి కూడా మేషరాశి వారికి ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు చిన్నప్పటి నుంచి కాచి వడబోసారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వల్ల కష్టాలను పడుతూనే ఉన్నారు. రోజు రోజుకి కూడా కష్టాల సంఖ్య అనేది మేషరాశి వారికి ఎక్కువ అయిపోతూనే ఉంటుందన్నమాట. సుఖాలే అప్పుడప్పుడు చుట్టపు చూపులాగా వచ్చి పలకరించి వెళ్తూ ఉంటాయన్నమాట. ఎంతో అంటే చిన్న వయసు నుంచే ఎన్నో రకాలైన బాధ్యతలని, బరువులని మోస్తూ తన యొక్క రెక్కల కష్టం మీద కుటుంబాన్ని, కుటుంబ భారాన్ని మోస్తూ వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ, ఇన్ని బాధలు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఏదైనా కానీ వీరికి కాస్తో కూస్తో అంటే అంటూ ఉంటారు కదా, కష్టాలన్నీ కలిసి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా, గొడ్డలంత కష్టం వచ్చినా కానీ గోరంతలో త్రుటిలో తప్పిపోతుంది అన్నా కానీ దానికి దైవానుగ్రహం ఉండడం వల్లే, గోరంత అదృష్టం ఉండడం వల్లే అని చెప్పి అంటూ ఉంటాం కదా. అలాగే వీరి యొక్క మంచి మనసే అనేక రకాలైన కష్టాల నుంచి, ఉక్కిరి బిక్కిరి చేసే సమస్యల నుంచి కాస్తో కూస్తో ఒడ్డున పడేసి కాస్తంత ఊరటనిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక మేషరాశి వారు ఏ పని అప్పచెప్పినా కూడా చాలా చురుగ్గా, చాలా చలాకీగా, చాలా తెలివిగా చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అందరూ పనులు చేస్తారు, అందరూ తెలివిగా చేస్తారు, చురుగ్గా చేస్తారు, చలాకీగా చేస్తారు. కానీ మేషరాశి వారిది ప్రత్యేకం. ఎందుకంటే ఏది కూడా ఇంత చిన్న లోపం కూడా ఆ పనిలో ఉండదు. ఇంత లోపం కూడా అనిపించుకోవడం వారికి అసలు ఇష్టం లేదు. ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. అలా ప్రతి పనిని కూడా హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నీట్గా చేస్తారనమాట. ఇక మేషరాశి వారికి ప్రతి మనిషికి కూడా వీక్నెస్లు ఏ విధంగా ఉంటాయో మేషరాశి వారికి కూడా ఒక వీక్నెస్ ఉంది. ఏంటి అంటే కనుక ఎదుటి వారిని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారనమాట. కాస్తంత వీరితో మంచిగా ఒకరోజు కూర్చుని మాట్లాడినా, కొంచెం వీరితో స్నేహంగా మాట్లాడినా, కొంచెం నమ్మకంగా మాట్లాడినా ఇక వారి యొక్క లోతులేంటి, పాతులేంటి, వాళ్ళ వారి యొక్క వెనక స్థితి ఏంటి, వారు మన ముందు ఎలా ఉంటున్నారు, మన వెనుక ఎలా ఉంటున్నారు, ఇటువంటివేవి పట్టించుకోరు. కాస్త మంచిగా ఉన్నారు అంటే కనుక వెంటనే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. అలా గుడ్డిగా నమ్మేసేసి ఎక్కువగా ఇబ్బందులు పాలైపోతూ ఉంటారనమాట. వీరితో పర్సనల్ విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. నా వారే కదా అని చెప్పి నమ్ముతారు. ప్రతి దాంట్లో కూడా అడ్డం ఉంటారు, కొంచెం మధ్యవర్తులుగా ఉంటూ ఉంటారు. దీనివల్ల ఏంటి అంటే కొన్ని రకాలైన ఇబ్బందులు, కొన్ని రకాలైన సమస్యలు ఇవన్నీ కూడా మేషరాశి వారికి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మేషరాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఆలోచించినట్లుగా, మీకులాగా మంచి మనసు ఉన్నట్లుగా ప్రతి ఒక్కరికి కూడా అలాగే మంచి మనసు ఉంటుంది అని అనుకుంటే నిజంగా అది మీ పొరపాటే అవుతుంది కదా. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి, ఏదైనా కానీ మంచైనా చెడైనా, ఏదైనా లాభం జరిగినా మీకు ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా మీతో మీరు పాలు పంచుకోవాలి అనుకుంటే మొదట మీ కుటుంబ సభ్యులతో పాలు పంచుకోండి, మీ భార్య బిడ్డలతో పాలు పంచుకోండి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీతో పాటు బరువునైనా బాధ్యతనైనా కష్టాన్నైనా సుఖాన్నైనా అనుభవించాల్సింది కేవలం వారు మాత్రమే. కాబట్టి వారితో పంచుకోవడం వల్ల మీ ఇబ్బందులు సమస్యలు ఉంటే తగ్గుతాయే తప్ప ఎవరితోనో పాలు పంచుకోవడం వల్ల కష్టాలు పెరగడమే తప్ప తగ్గే అవకాశం అయితే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా మే ఐదు ఆరు ఏడు తేదీలలో మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏ విషయంలో అద్భుతంగా ఉండబోతోంది అన్న విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, బిజినెస్ల పరంగా, ఇక ఇక్కడ చిన్న పెద్ద బిజినెస్లు తేడా లేదండి. టీ కొట్టు పెట్టుకున్న వారికైనా, చిల్లర కొట్టు పెట్టుకున్న వారికైనా, బడ్డీ కొట్టు పెట్టుకున్న వారికైనా, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవారికైనా, గోల్డ్ షాప్ బిజినెస్ చేసే వాళ్ళకైనా కానీ చాలా చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది మేషరాశి వారికి. ఒక అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా అనుకూలమైన సమయం అనేది ఆసనమైందనమాట. ఈ అనుకూలమైన సమయాన్ని ఎలా తెలివిగా ఉపయోగించుకోవాలి, ఎలా తెలివిగా వాడుకోవాలి అనేది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక మీ యొక్క తెలివితేటలని కాస్తంత పొదును పెట్టి ఈ యొక్క బిజినెస్ వ్యవహారాల్లో ఉపయోగించుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా మీకు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు వచ్చే సూచనలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాస్త ఓర్పు పట్టడం అనేది అవసరం. కొంచెం ఓర్పుగా సహనంగా ఉంటే ఆ గొడవలు రాకుండా కాస్త సర్దుమణిగి కొంచెం ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఇంట్లో ఏర్పడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మిగతా ఓవరాల్గా చూసుకుంటే సంతాన పరంగా కూడా బాగానే ఉంటుంది. సంతాన పరంగా గతంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు చూశారు ఆరోగ్యానికి సంబంధించి, అవన్నీ కూడా తొలగిపోయి సంతాన పరంగా కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా మంచి ఆరోగ్య స్థితి అయితే కనిపిస్తూ ఉందండి. ఓవరాల్గా కుటుంబ పరంగా అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కి తీరుతుంది. విద్యార్థులకి ఇప్పుడు ఏదైతే నిర్ణయాన్ని ఆలోచించుకొని తీసుకుంటారో ఇప్పుడు తీసుకునే నిర్ణయం మీద మీ జీవితం అంతా కూడా ఒక మంచి ప్లేస్లో మీరు ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి విద్యార్థులు చదువుకునే పిల్లలైతే కష్టపడి చదువుకోండి. లేదు ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరైనా కానీ మాకు మరి ఖచ్చితంగా ఈ మాకు ఈ క్యాంపస్లో జాబ్ అనేది మేము కొట్టాలి అనుకునే వాళ్ళు కాస్తంత గట్టి ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దానికోసం కాస్తంత గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు అనుకూలమైన స్థితి అయితే ఏర్పడుతుందన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసే వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు, గొడవలు, విడిపోవడం ఇవన్నీ కూడా జరిగాయి. ఎంత జరిగినప్పటికీ కూడా మీ నిర్ణయం కలిసి ఉండాలి అన్న ఉద్దేశం మీకు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే కనుక, తల్లిదండ్రులను కనుక ఒప్పించే ప్రయత్నం చేస్తే ఆ దానికి తగ్గట్లుగా తల్లిదండ్రులను ఒప్పించడానికి ఏ షరతు అయితే ఉందో అది మీకు బాగా తెలుసు. ఆ షరతుని కనుక మీరు అంగీకరించి ఒప్పించే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీ లవ్ అనేది సక్సెస్ అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక సంతాన పరంగా చూసుకుంటే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతాన పరంగా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. ఆ సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు ఎదురు చూస్తున్న శుభవార్త అయితే ఖచ్చితంగా చాలా త్వరలోనే వింటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వివాహ యోగం అయితే ఖచ్చితంగా రాసి పెట్టుందండి. ఈ సంవత్సరంలో వివాహం జరగడం లేదు, ఎన్నో పూజలు చేశాము, ఎన్నో పరిహారాలు చేశాము, అయినా కూడా మాకు వివాహం జరగడం లేదు అని అనుకునే వారికి వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళు కాస్తంత గట్టి ప్రయత్నం అయితే చేయండి. ఇక పెట్టుబడులు పెట్టే విషయానికి వస్తే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఏదన్నా బిజినెస్లకు సంబంధించి ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి కనుక పెట్టుబడులు పెడితే తప్పకుండా మీకు లాభసాటిగానే పెట్టుబడులు మీకు ఉపయోగపడతాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకాలు చేపించుకోవడం, శివుడి యొక్క విభూతిని నుదుటిన ధరించడం, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించుకోవడం, సింధూరాన్ని నుదుటిన ధరించడం, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, ఆవు నేతితో రావి చెట్టు కింద దీపం పెట్టడము, ఇవన్నీ కూడా మీకు కలుసుబాటుతనంగా ఉంటాయి. మీకు ఏమైనా జాతక దోషాలున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టి తొలగిపోవడం కోసం ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్త అరికాలులో కాటుక చుక్క పెట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల మీకున్న నరదిష్టి అనేది, నరుల ఏడుపు అనేది తొలగిపోతుందన్నమాట. ముఖ్యంగా మీ వాళ్ళే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అన్న విషయాన్ని మనసులో పెట్టుకొని ఏవి ముఖ్యమైన విషయాలు, ఏవి చెప్పాలి ఎదుటి వారితో, ఏవి చెప్పకూడదు అనే విషయాన్ని తెలుసుకొని కాస్త ప్రవర్తించండి. దీన్ని బట్టి మీకు కొంచెం ఆ దిష్టి దోషం అనేది తగ్గుతుందన్నమాట. చూశారు కదా ఓవరాల్గా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పి. మరి ప్రయాణాలు కూడా పెద్దగా తగిలే అవకాశం అయితే ఈ మూడు రోజుల్లో లేదండి. చాలా స్మూత్గా హ్యాపీగా ఈ మూడు రోజులు అయితే గడిచిపోతాయన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారము.